నమస్తే అండి, ఈరోజు నేను పూరి చేస్తున్నానండి. పూరికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. పావు కప్పు ఏమో మైదా తీసుకున్నానండి. కలుపుకునే విధానం అండి, ఒక గిన్నె తీసుకుని ఈ గోధుమ పిండి వేసేసుకుంటున్నానండి. దీంట్లో మైదా కూడా వేసుకుంటున్నాను. రుచికి తగినంత సాల్ట్ అండి. ఇవన్నీ ఇలా కలిపేసుకుని దీంట్లో నేను కాస్త నూనె వేసుకుంటున్నాను. నేను మొత్తం గోధుమ వాడట్లేదు, కొంచెం మైదా కూడా కలుపుకుంటున్నాను. పూరి పొంగటానికి అంతా కలుపుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి.
విధంగా.
పిండి అంతా అండి ఈ విధంగా కలుపుకోవాలండి, గట్టిగా ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి పూరి చేసే ముందు. ఇదిగోండి ఇలా మూత వేసుకుని నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. నిమిషాలు అయిపోయిందండి. పిండి మెత్తగా మృదువుగా ఉందండి. ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసుకుని పూరి చేసుకోవటమేనండి. నేను పూరి చేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న ముద్దల్ని ఈ చపాతీ కర్రకి అదకోకుండా పిండి రాసుకోవాలండి. చిట్కా అండి, డబ్బా మూత ప్రెస్ చేస్తేనండి పూరి రౌండ్గా వస్తుంది. ఇలా చేసుకు పెట్టుకోవాలండి.
కాగిందండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి పూరి వేసేటప్పుడు. ఇలా రెండో వైపును కూడా కాల్చుకోవాలండి, వేగనివ్వాలి. ఈ కలర్ రావాలండి పూరి ఎప్పుడూను రుచిగా ఉండాలంటే. ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటే పూరి ఇలా ఉబ్బుద్దండి. ఇది కొంచెం నేను సైజు చిన్నవి చేశానండి.
వేగిపోయిందండి, తీసేస్తున్నాను. ఇలా పొంగుతాయండి.
పూరి కొరకు రెడీ చేసుకుంటున్నానండి నేను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపిండి అండి, రెండు రెమ్మల కరివేపాకు.
ఫస్టే పూరి కూర చేసుకోవాలండి, తర్వాతే పూరీలు చేయాలి. నేను వీడియో కోసం ఇలా చూపిస్తున్నాను.
హీట్ ఎక్కిందండి గిన్నె. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు వేసానండి, జీలకర్ర వేస్తున్నాను, కరివేపాకు వేసానండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. సిమ్లో పెట్టుకుంటున్నానండి నేను స్టవ్. మూత వేసేస్తున్నానండి. ఇలా మూత తీసుకుని మధ్యలో కలుపుకోవాలండి ఉల్లిపాయలు అన్నిటిని. రుచికి సరిపడా అండి. చెప్పేసుకోండి. ఉల్లిపాయలు మగ్గినాయి ఏమి చూద్దామండి.
సాల్ట్.
మగ్గినాయి అండి. నేను వాటర్ పోసుకుంటున్నానండి కాసిన. ఉల్లిపాయలు అంతవరకేనండి పోసింది వాటరు. ప్లేట్ వేసేస్తున్నాను.
నీళ్ళ ఎగిరిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ఉడికిపోయిందండి. స్పూన్ శనగపిండి తీసుకున్నాను కదండి, దీనికి వాటర్ కలుపుకుని పూరికి కాంబినేషన్ ఈ కూర ఉండలు లేకుండా కలుపుకోవాలండి. గ్రేవీ మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా చూసుకుని చేసుకోవాలండి. కొంచెం నాకు చిక్కగా అయ్యింది, నేను కొంచెం వాటర్ కలుపుకుంటున్నాను.
కొంచెం పసుపు వేసుకోవాలి. ప్లేట్ తీసి చూద్దండి. టూ మినిట్స్ అయిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి ఇది. వేడివేడిగా పూరి రెడీ అయిపోయిందండి. కూరతో సర్వ్ చేసుకోవటమేనండి.